హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీ. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే ట్రంప్స్ టారిఫ్ వార్స్ గురించి. మనందరికీ తెలుసు, డొనాల్డ్ ట్రంప్ గారు చాలా టారిఫ్స్ విధిస్తున్నారు అన్ని దేశాల మీద. For example Brazil, Canada, Mexico, Vietnam, Europe Union, అలాగే మన ఇండియా, చైనా మీద కూడా టారిఫ్స్ విధిస్తున్నారు. మన ఇండియా మీద అయితే ఏకంగా ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ విధించారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం థౌజండ్ రూపీస్ వస్తూనే అమెరికాలో ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్ముకోవాలి. So five hundred rupees American గవర్నమెంట్కి ట్యాక్స్గా కట్టాలి. ఇది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే మన ఇండస్ట్రీస్ మీద వాటి మీద చాలా దెబ్బ పడుతుంది, మన ఫార్మర్స్ మీద. సో అసలు ట్రంప్ గారు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు, ఆ టైం లైన్ ఏంటి, అసలు అమెరికా కథ ఏంటి, ఇవన్నీ మన మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తాయి, మన ఇండియన్ గవర్నమెంట్ మోడీ ఎలాంటి డెసిషన్స్ తీసుకుంది అనేది మన ఈ వీడియోలో లాస్ట్ వరకు మాట్లాడుకుందాం. ఆ మధ్యలో వరకు ఆపకుండా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ట్రంప్ గారు జనవరి ట్వంటీ ఎయిత్న ప్రెసిడెంట్గా ఆఫీస్లోకి వచ్చారు. ఫిబ్రవరి ఫస్ట్నే మెక్సికో, కెనడా, చైనా మీద టారిఫ్స్ విధించారు. మెక్సికన్ కెనడా మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్, చైనా మీద టెన్ పర్సెంట్ టారిఫ్స్ విధించారు వాళ్ళ గూడ్స్ మీద. అంతేకాకుండా మే ట్వంటీ ఎయిత్ థర్డ్ ఏం జరిగిందంటే, యాపిల్ కంపెనీ ఉంది కదా, యాపిల్ ఫోన్లు, ఐఓఎస్ ఆపరేటింగ్ సిస్టమ్స్, మ్యాక్ books అమ్మే పవర్ఫుల్ కంపెనీ అది. చాలా రిచ్ కంపెనీ, చాలా ఫేమస్ కంపెనీ. దాని మీద కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ వేస్తామని ఆ కంపెనీ వాళ్ళని బెదిరించారు. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ మరి అమెరికాలో కాకుండా బయట దేశాల్లో చేస్తే మీ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ వేస్తామని యాపిల్ కూడా బెదిరించారు. సో ట్రంప్ గారు ఇలా చాలా నిర్ణయాలు తీసుకోవడం మొదలుపెట్టారు. అన్ని దేశాల మీద టారిఫ్స్ వేస్తూ పోయారు. ఇది ఇది ఒక రకంగా చెప్పుకోవాలంటే ట్రేడ్ వార్ అనే చెప్పుకోవాలి. So Brazil, Canada, Mexico, Vietnam, Europe Union, India, China ఇలాంటి అన్ని దేశాల మీద టారిఫ్స్ వేయడం మొదలుపెట్టారు. జూలై థర్టీ ఎయిత్న ఏమైందంటే twenty five percent of the tariffs India మీద వేశారు. ఆగస్ట్ సిక్స్త్న ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచి ఫిఫ్టీ పర్సెంట్ ఇండియా మీద టారిఫ్స్ వేశారు. అసలు ఇలా ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటంటే, ట్రంప్ గారు చెప్పిన రీజన్, రష్యన్ ఆయిల్ని మనం కొంటున్నామని, ఆ కొన్నదాన్ని రిఫైన్ చేసి మనం లాభాలకి యూరోప్ యూనియన్ లాంటి దేశాల్లో అమ్ముతున్నామని మన మీద ఆరోపణ చేశారు. యాక్చువల్లీ ఆయన అసలు ఉద్దేశం ఏంటంటే, మన యుఎస్ఏ నుంచి వచ్చే agriculture goods, dairy farm products మనం ఇంపోర్ట్ చేసుకోవాలని ట్రంప్ గారి ఉద్దేశం. ఇలా చేస్తే మన దేశంలో ఉన్న ఫార్మర్స్ కానీ ఇండస్ట్రీస్ కానీ దెబ్బతింటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన దేశం అగ్రికల్చర్ గూడ్స్ అను డైరీ ఫామ్లోను ప్రపంచంలోనే నెంబర్ వన్ అనమాట, లార్జెస్ట్ ఎక్స్పోర్టర్ కూడా. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఎందుకు ఇంపోర్ట్ చేసుకుంటాం? దానివల్ల మనకి నష్టం తప్పితే లాభం అనేది ఏం లేదు. సో ఇదే క్రమంలో చైనా వాళ్ళు ఏమన్నారంటే మనకి ఫ్రెండ్లీగా give an inch to a bully he would take a mile అన్నారు. అంటే అసలు గ్యాప్ ఇస్తే మన మీద ఒక మైల్ వరకు అతను ముందుకెళ్ళిపోతాడు మన మనల్ని దౌర్జన్యం చేయడంలో అనేది చైనా వాళ్ళ ఉద్దేశం. వాళ్ళు ఫ్రెండ్లీగా ఈ మాట అన్నారు. సో మన సైడ్ నిలబడ్డారు, రష్యా చైనా మన సైడ్ నిలబడ్డారు. అంతేకాకుండా ఈ టారిఫ్స్ వల్ల ఎఫెక్ట్ అయ్యే ఇండస్ట్రీస్ మన ఇండియాలో ఏంటంటే leather, chemicals, footwear, gems, jewellery, textiles, shrimp ఇలాంటి రకరకాల ఇండస్ట్రీస్ అన్ని ఎఫెక్ట్ గురవుతాయి. మనం ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి చాలా కష్టం అవుతుంది. అంత డబ్బులు పెట్టి మన దేశం నుంచి కొనరు. అమెజాన్, వాల్మార్ట్ లాంటి కంపెనీలు అయితే మన గూడ్స్ని కొంతకాలం ఆపండి, టారిఫ్ ప్రాబ్లం ఏదో తీరే వరకు అని చెప్పి వాళ్ళు ఆపేశారు కూడా.
సో ట్రంప్ ఇచ్చిన డెడ్ లైన్ ఏంటంటే సెప్టెంబర్ సెవెంటీన్త్ లోపు టాక్స్కి వచ్చి టాక్స్కి వచ్చి మనం మనం ట్రా అమెరికా ఆంక్షలకి లొంగి మనం టారిఫ్లు తగ్గించుకుని వాళ్ళకి వాళ్ళ అగ్రికల్చర్ గూడ్స్ని మనం ఇంపోర్ట్ చేసుకుంటామని ట్రంప్ ఆలోచన. సెప్టెంబర్ సెవెంటీన్త్ వరకు వాళ్ళు టైం ఇచ్చారన్నమాట. ఇది అట్ the same time రష్యాకి ఉక్రెయిన్కి వార్ జరుగుతుంది కదా, దాన్ని ఆపడానికి కూడా నేను ట్రై చేస్తున్నానని ట్రంప్ గారు అంటున్నారు. At the same time Modi గారు రష్యా, చైనా లేకపోతే బ్రెజిల్, మెక్సికో ఇలాంటి దేశాలతో ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ డెవలప్ చేసుకుని ట్రై చేస్తున్నారు. ఎందుకంటే రష్యా ఆంక్షలకి, అమెరికా ఆంక్షలకి మనం లొంగకూడదని. So at the same time Modi గారు ఏమి అడ్వకేట్ చేస్తున్నారంటే ఆత్మనిర్భర్ భారత్ని, లేకపోతే మన ఇండియన్ గూడ్స్ని మనమే కొనుక్కోవాలని, లోకల్ గూడ్స్ని ఎంకరేజ్ చేయాలని, మేడ్ ఇన్ ఇండియాని ఎంకరేజ్ చేయాలని కూడా మోడీ గారు ఆలోచిస్తున్నారు. సో ఇలా ఆయన చెప్పిన మాటలు విని మనం లోకల్ గూడ్స్ కొంటే మన ఇండియాకి ఎంతో హెల్ప్ అవుతుంది. మన డబ్బులు మనమే ఖర్చు పెట్టుకునే పరిస్థితి ఉంటుంది. ఏ- ఏ అమెరికా వాడికో లేకపోతే వేరే దేశాలకో, వరల్డ్ పోలీస్ పోలీసింగ్ చేసే దేశాలకో మనం లొంగాల్సిన అవసరం ఉండదు. సో ఆ, మోడీ గారు స్ట్రాంగ్గా నిలబడ్డారు, అది చాలా మెచ్చుకోదగిన విషయం. సో అసలు అమెరికా ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది, అమెరికా దేశం ఏంటి దాన్ని అనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. World war nine second world war second September nineteen forty ఫైవ్లో ఎండ్ అయింది. దానికి కారణం ఏంటంటే అమెరికా వాళ్ళు జపాన్ మీద హిరోషిమా, నాగసాకిల మీద అణుబొంబులు ప్రయోగించి ఆ యుద్ధాన్ని ఆప- ఆపడంలో విజయం సాధించారు. సో యుఎస్ఎస్ఆర్ ఏమో జర్మనీని ఓడించింది, అమెరికా ఏమో జపాన్ ఓడించింది. అప్పటి నుంచి కూడా అమెరికాకి తిరుగులేని శక్తిగా ఎదుగుతూ వచ్చింది అనమాట. అది సినిమాలు అవనివ్వండి, స్పోర్ట్స్ అవనివ్వండి, టెక్నాలజీ అవ్వండి, ఎకానమీ అవ్వండి, ఏ విషయంలోనైనా సరే అమెరికా నెంబర్ వన్గా ఉండడం మొదలుపెట్టింది. Hollywood, NASA, Silicon Valley, Olympics, లేకపోతే డాలర్ డామినెన్స్ కానీ ఇలా అన్ని రకాలుగాను అమెరికా ప్రపంచం మీద ఆధిపత్యం ప్రదర్శిస్తూ వచ్చింది. గ్లోబల్ పోలీస్గా పేరు తెచ్చుకుంది. ఎందుకంటే అన్ని దేశాల ఇంటర్నల్ విషయాల్లోనూ తలదూర్చడం, వాళ్ళందరికీ ఆ, ఆంక్షలు విధించడం లాంటివి చేయడం వల్ల గ్లోబల్ పోలీస్ అనే ముద్ర కూడా వాళ్ళ మీద పడింది. సో ఎప్పుడైతే వరల్డ్ వార్ టూ ఎండ్ అయింది అనుకున్నామో పీస్ పీస్ మాత్రం తొందరగా రాలేదు. ఎందుకంటే యుఎస్ఎస్ఆర్ బలపడుతూ వచ్చింది. యుఎస్ఎస్ఆర్కి అమెరికాకి మధ్యన space war, space race, arms race జరుగుతూ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ రష్యా వాళ్ళు, యుఎస్ఎస్ఆర్ వాళ్ళు శాటిలైట్స్ని పంపిన పంపిన రాకెట్స్ని పంపిన దానికి ధీటుగా అమెరికా వాళ్ళు నాసా తరఫున రాకెట్లు పంపడం, శాటిలైట్స్ పంపడం చేశారు. లాస్ట్కి ఏమైంది ఏంటంటే మూన్ మీద ఆ, అడుగు మోపడం ద్వారా అమెరికా వాళ్ళు స్పేస్ రేస్లో గెలిచారు. దాని దాని స్పేస్ రేస్ని అంతం చేశారు. కానీ యుఎస్ఎస్ఆర్ నైన్టీన్ నైన్టీ టూలో డిజాల్వ్ అయిపోయింది. రష్యా, ఉక్రెయిన్ రకరకాల దేశాల కింద అది డిజాల్వ్ అయిపోయింది. సో కోల్డ్ వార్ అనేది యుఎస్ఎస్ఆర్తో ఎండ్ అయింది. అందరూ పీస్ఫుల్గా ఉన్నారనుకునే టైంకి, అమెరికాలో ఉన్న వాళ్ళందరూ మనమే నెంబర్ వన్ అయ్యాం అనుకునే టైంకి చైనా ఎదగడం మొదలుపెట్టింది. నైన్ టెన్ గ్రోత్ రేట్తో చాలా ఫాస్ట్గా డెవలప్ అయింది. ప్రపంచంలోనే రెండో ఆర్థిక శక్తిగా ఎదిగింది. సో చైనా మన అమెరికా ఆధిపత్యానికి సవాల్ విసిరింది. అట్ the same time ఇండియా కూడా డెవలప్ అవుతూ వచ్చింది. ఇండియాతో పాటు రష్యా, బ్రెజిల్ ఇలాంటి చాలా రకరకాల దేశాలు డెవలప్ అవుతూ వచ్చాయి. యూరోప్, అమెరికా కంట్రీస్ కాకుండా వేరే దేశాలు కూడా డెవలప్ అవుతూ వచ్చాయి. ఇదంతా కూడా అమెరికన్ డామినెన్స్కి సవాల్గా నిలిచాయి. At the same time U S A Afghanistan, Iraq, Vietnam లాంటి దేశాల్లో యుద్ధం చేసి ఎంతో బ్యాడ్ నేమ్ తెచ్చుకున్నాయి. కొన్ని బిలియన్ డాలర్స్ డబ్బులు వేస్ట్ చేశాయి. సో అమెరికాకి మళ్ళీ వాళ్ళ ప్రజలకు కానీ ప్రపంచానికి కానీ మన దేశం నెంబర్ వన్ ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. సో అందుకే ట్రంప్ గారు ఆఫీస్కి వచ్చే ముందు మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే ఒక స్లోగన్తో వచ్చారు. అంటే మళ్ళీ అమెరికా నెంబర్ వన్గా నిలబెడతామని. ఇదే టైంలో ఏమైందంటే Brazil, Russia, India, China, South Africa BRICS అనే ఒక కూటమిగా ఫామ్ అయ్యాయి. ఇవన్నీ కూడా డెవలప్ అవడానికి ట్రై చేస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ అమెరికా డాలర్లోనే ప్రపంచంలోనే అన్ని ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి. దాన్ని రీప్లేస్ చేసి మనం కొత్త డా కరెన్సీని ప్రవేశపెట్టాలని ఎన్నో దేశాలు, ఎన్నో కూటమిలు ట్రై చేస్తున్నాయి. అందులో బ్రిక్స్ కూడా ఒకటి. సో ఇవన్నింటినీ డామినేట్ చేయడానికి అమెరికాకి మళ్ళీ డబ్బు అవసరం. సో ఇంటర్నేషనల్గా మంచి పేరు తెచ్చుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సో అందుకే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే ఒక నినాదంతో ముందుకు వస్తున్నారు. సో ఇది ఇదే క్రమంలో ఉక్రెయిన్కి రష్యాకి వార్ జరిగింది. కొన్ని రిసోర్సెస్ కోసం అయితే కానివ్వండి, లేకపోతే టెరిటరీస్ కోసం కానివ్వండి, రష్యాకి ఉక్రెయిన్కి వార్ జరిగింది. ఈ రష్యా ఉక్రెయిన్ వార్లో మీరు రష్యాకి సపోర్ట్ చేస్తున్నారని అమెరికా వాళ్ళు మన ఇండియా మీద, చైనా మీద, రకరకాల దేశాల మీద వాళ్ళ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకోవద్దని ఆంక్షలు విధిస్తూ వచ్చింది. సో ఈ పరిస్థితి ఎంతకాలం కొనసాగుతుందో మనకి తెలీదు. ఇప్పుడే స్టార్ట్ అయింది. ట్రంప్తో మనకి చాలా కాలం విభేదాలు జరిగే అవకాశం ఉంది. దీన్నే మోడీ గారు ఎంత చాకచక్యంగా డీల్ చేస్తారు, ఎంత డిప్లొమాటిక్గా డీల్ చేస్తారు అనేది ఇంకా ఫ్యూచర్లో చూడాలి. సో బ్రీఫ్గా చెప్పాను. ఇంకా ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యాక మళ్ళీ మనం కొంతకాలం తర్వాత ప్రోగ్రెస్ ఎలా ఉందనేది మళ్ళీ ఓ వీడియో చేస్తాను. ఈ లోపు నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. Think with Prudhvi. Thank you. ఉంటాను, బాయ్.